హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store చూసారు కదా రంగురంగుల క్యాటలాగ్లు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో సో అంతేకాకుండా సో ఈరోజు స్పెషల్గా మీకు అందిస్తున్నాను ఒక సూపర్ స్పెషల్ ఐటమ్ అనమాట సో ఐటమ్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము so linen sarees so linen sarees open చేస్తున్నాము సో చాలామంది అడిగారు ఈ ఐటమ్ మళ్ళీ రిపీట్ చేయన్నా రిపీట్ చేయన్నా అని సో ఇన్ని రోజులకి మళ్ళీ వచ్చిందనమాట సో దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ ఆరు రంగుల మ్యాచింగ్ వస్తుందండి ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది సో ఒకసారి ఓపెన్ చెయ్యి సో ఆరు రంగుల మ్యాచింగ్ చూడండి ఈ ఆరు రంగుల మ్యాచింగ్ ఎలా వస్తుంది అంటే చూడండి వంకాయ colour sky blue black blue yellow white so ఒకసారి మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒక్కొక్క పీస్ ఐదు వందల రూపాయలు పడుతుంది ఓపెన్ చేయండి ఒక్కొక్క పీస్ ఐదు వందల రూపాయలు పడుతుంది అంటే ఇది ప్యూర్ లెనిన్ వస్తుంది మళ్ళీ వర్క్ వస్తుంది చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఐటమ్ చూడండి మొత్తం కూడా వర్క్ వస్తుంది ప్యూర్ లెనిన్ వస్తుంది ఇప్పుడు ఒకసారి మొత్తం ఓపెన్ చేద్దాం మనం ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది సిక్స్ ఉంటాయండి ఆల్రెడీ ఆరు రంగుల మ్యాచింగ్ మీకు చూపించాను ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూడండి మీకు శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను ఎలా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి సో చూడండి మొత్తం టోటల్ ఇట్రా అన్న పట్టుకో ఒకసారి సో ఇది పల్లు పార్ట్ అనమాట సో కంటిన్యూగా పల్లు పార్ట్ చూడండి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది వచ్చేసరికి సో మీరు చూస్తున్న షాపు సూరత్ వాళ్ళ షాప్ అండి Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది మొత్తం కూడా జరీ వర్క్ అనమాట మొత్తం కూడా జరీ వర్క్ వస్తుంది ఇది పల్లు పార్ట్ సో వచ్చేసరికి శారీ అంతా ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి లాంగ్ లుక్లో శారీ అనమాట మొత్తం కూడా డిజిటల్ పెయింట్ వర్క్ వస్తుంది దాని మీద వర్క్ వస్తుంది ఇప్పుడు బ్లౌజ్ చూపించు సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది సో ఈ రోజు offer price four ninety nine rupees పడుతుందండి సో ఒక ప్యాకెట్లో వచ్చేసరికి ఆరు రంగులు ఉంటాయి ఆరు రంగుల మ్యాచింగ్ తీసుకోవాలి తీసుకున్న వాళ్ళకైతే just four nine six into four ninety nine rupees పడుతుంది సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాం.